పుష్ప సినిమా రేంజ్ తరహాలో అక్రమ ఇసుక రవాణా. వివరాల్లోకి వెళ్తే నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సెక్టర్ పరిధిలో ఉన్న సత్యనారాయణపురం, కోటయ్య క్యాంప్, తగిలేపల్లి గ్రామాల మీదుగా రాత్రి సమయంలో మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల నుండి సుమారు ఇరవై ట్రాక్టర్ల ట్రాలీ ద్వారా ఇసుకను అధిక లోడుతో నింపుకొని రవాణా చేస్తున్నారు. అక్రమ ఇసుక తరలింపు కోసం వర్ని మండల్ ఒక గ్రామానికి చెందిన వ్యక్తి ఏజెంట్లుగా ఏర్పాటు చేసుకుని మహారాష్ట్ర నదుల ప్రాంతాల నుండి రాత్రి సమయాల్లో ట్రాక్టర్ ద్వారా అక్రమ ఇసుక రవాణా చేస్తూ అధిక రేట్లకు అమ్ముకుంటూ జేబులు నింపుకుంటూ ఇటు ప్రభుత్వ ఖజానాకు లక్షలు గండి కొడుతున్నారు. అక్రమ ఇసుక రవాణా చేసే కొంతమంది ట్రాక్టర్ డ్రైవర్లు మద్యం సేవించి రహదారులపై అధిక స్పీడుతో ఎదురుగా వచ్చే వాహనాలకు ఓవర్టేక్ చేస్తూ ప్రమాదకరంగా ట్రాక్టర్లను నడుపుతున్నారు. వీరిపై స్థానిక అధికారులు నిఘా ఉంచినప్పటికీ రాత్రి సమయాల్లో దర్జాగా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారు. ప్రత్యేక నిఘా ఉంచి అక్రమంగా ఇసుక తరలించే వ్యక్తులపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. DRUSHYAM NEWS వర్ని మండల రిపోర్టర్ ఎస్ చందర్.
లోపల కూర్చో. మన పనిలో ఉంది. లోపల కూర్చుంది. ఏమి ఏమి లోపల లోపల కూర్చో, లోపల కూర్చో, లోపల కూర్చో. కాకపోతే ఏమి లోపల కూర్చుంది, లోపల కూర్చో. ఏమి
పింఛను కార్డు అన్న.
బండి పంపిరా బాయ్.